సార్ చెప్పండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా బాగుంది బాబు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న పరిస్థితి ఎలా ఉందో, షర్మిలమ్మ వచ్చిన తర్వాత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ ఎలా పుంజుకుంది. ప్రజలు జై జయధ్వానాలు పలుకుతున్నారు. ఎక్కడ ఏ సభల్లో చూసినా షర్మిలమ్మ గారికి జనాలు చాలా ఎక్కువగా వస్తున్నారు. ఎక్కడ చూసినా ఆవిడకి స్వాగతం పలుకుతున్నారు. అందుచేతన ఈ పార్టీ నేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ పార్టీలో నేను చాలా ఏదో నాకు నాకు సహా నాకు తోచిన సహాయం చేస్తూ ఈ పార్టీకి ఎన్నో విధాలుగా నేను అనుగుణంగా నడుచుకుంటూ ఉన్నాను.
షర్మిల గారు బాధ్యతలు స్వీకరించారు కదా, పార్టీ ఎలా ఉంది అసలు ఏంటి? షర్మిల గారు
చాలా గొప్పగా ఉంది, చాలా గొప్పగా ఉంది. షర్మిలమ్మ గారు పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ చాలా పుంజుకుంది. అన్ని విధాలా కూడా, అన్ని కోణాల్లో కూడాను, ప్రతి విషయంలో కూడా షర్మిలమ్మ గారు వచ్చిన దగ్గర నుంచి చాలా, అంటే వాళ్ళ నాన్నగారు ఉన్న పరిస్థితి ఎలా ఉందో అలాంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి మహానుభావులు అయిన అలాంటి పరిస్థితి మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
షర్మిలని ఈరోజు నమ్ముతారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
చా ప్రజలు బాగా నమ్ముతున్నారు. నమ్మడం ఏంటి, చాలా ఎక్కువగా నమ్ముతున్నారు. చాలా బాగా నమ్మి ఆవిడకి పూర్తి మద్దతు కూడా ప్రకటిస్తున్నారు ప్రజలు.
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది రాష్ట్రంలో?
నా రాష్ట్రంలో ఇంచుమించుగా ఒక నూట నూట నలభై నూట ముప్పై వచ్చేటట్లు కనిపిస్తున్నాయి. అంటే ప్రజలు అలాగే మారుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు రెండు ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, తర్వాత ఏమో తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు ప్రజలు ఈర్షించుకుంటున్నారు. ఎందుకంటే ఆయన అలాంటోడే, ఈవిడ ఇతను అలాంటోడే ఎలాగని చెప్పుకుంటున్నారు జనాలు. ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏంటి అని ఆలోచిస్తున్నారు ప్రజలు. అందుచేతన పూర్వ వైభవం ఉన్న కాంగ్రెస్కి మళ్ళీ సపోర్ట్ చేయడానికి ప్రజలు మద్దతు పలుకుతున్నారు.
చాలా పెద్ద వ్యక్తులు కూడా, అంటే మీరు పెద్ద ఏజ్ సంబంధించిన వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. ఏంటి సార్ అంత కారణం ఏంటి కాంగ్రెస్?
కాంగ్రెస్ అది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఉన్న పార్టీ బాబు, జాతీయ పార్టీ. దానికి ఉన్న వైభవం ఎక్కడొస్తాయి ఈ పార్టీలకి? ఇవి తాత్కాలిక పార్టీలు, ఈ రోజు ఉంటాయి రేపు పోతాయి. కానీ కాంగ్రెస్ అలా పోదు. అది చిరస్థాయిగా పొనలతో మర్రి చెట్టు ఓడలాగా పాతుకుపోయిన పార్టీ అది.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా వస్తుందని భావిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూట యాభై శాతం చెప్తున్నాను, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తుంది. అన్ని విధాలు కూడా రాహుల్ గాంధీ గారు వస్తే ఖచ్చితంగా వస్తుంది మనకి. ప్రైమ్ మినిస్టర్ గాని అయితే, ఆ దేవుడి దయ వల్ల అయితే మేము చాలా సంతోషిస్తాం. మాకెంతో మద్దతు ఉంటుంది. మేము ప్రజల్లోకి ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతుంటాం.
Jaganmohan Reddy why not one seventy
అంటారండి, అంటారు, ఏదో అంటారు. కానీ ప్రజలు పూర్తి వ్యతిరేకత వచ్చింది ఆయన మీద. ప్రతి బలుగు బలగే బలహీన వర్గాల వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఆయన ఏదో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకుంటున్నారు ఆయన ప్రజల నుంచి. మరి ఆ విధంగా చేస్తున్నారు ప్రజల నుంచి. ప్రజలు ప్రజలకు వ్యతిరేకత వచ్చింది ఆయన మీద, బాగా వ్యతిరేకత వచ్చింది.
పైన వ్యక్తిగతంగా వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు.
వైసీపీనే చేస్తారండి, పార్టీల మీద ప్రతి వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు నేను ఉన్నానంటే చెప్తున్నాను, రేపు పొద్దున్న నా మీద వంద మంది వంద రకాలుగా చెప్తారు. నేను ఇంతవరకు చాలా సేవ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ తరపు కాంగ్రెస్ తరపున ఎందుకు నిలబడ్డానంటే నాకు పూర్వం, ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు డెబ్బై సంవత్సరాలు అరవై తొమ్మిది సంవత్సరాల వయసు నాకు. అంటే కాంగ్రెస్ పార్టీ తాలూకు గుణగణాల గురించి నాకు పూర్తిగా తెలుసు.
ఇప్పుడు ఎస్సీ ఏటి, ఎస్సీ ఏటి, మైనారిటీలు ఏటి, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇవన్నీ వచ్చాయి, ఈ రిజర్వేషన్లు ఇవన్నీ. ఇప్పుడు ఎవరు ఉన్నాయండి? ఏం రిజర్వేషన్లు ఉన్నాయి? ఏమీ లేవు.